ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. వివాహం అయినటువంటి ప్రతి స్త్రీ కూడా తన భర్తకు పంచమాంగళ్యాల తత్వంలోనే కనిపించాలి. ఈ పంచమాంగళ్యాల తత్వం లేకుండా కనిపించినట్లయితే ఆ భర్త అదృష్టంలో కించిత్తు దోషం ఏర్పడుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. ఏమిటి ఈ పంచమాంగళ్యాలు అని చెప్పేసి గనక మనం భావించినట్లయితే, నుదుట కుంకుమ, మెడలో మాంగళ్యం, తలలో పూలు, చేతులకు మట్టి గాజులు, కాలికి మెట్టెలు, ఇవన్నీ కూడా కలిపి పంచమాంగళ్యాలు అంటారు. ఈ యొక్క ఐదు కూడా వివాహమైనటువంటి స్త్రీ ప్రతి ఒక్కరూ కూడా సర్వవేళలా కూడాను ధరించి తీరవలే అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు. సర్వవేళలా కూడా ఇవి ఉండాలి. మంగళసూత్రాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయనే తీయరాదు. కాలికి మెట్టెలు ఎప్పుడూ కూడా ఉండి తీరవలే. నుదుట కుంకుమ బొట్టు ఉండి తీరవలే. నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని ఈ యొక్క పాపిడిలో కూడాను కుంకుమ కనుక ధరించినట్లయితే ఐశ్వర్యయుక్తమైనటువంటి జీవితాన్ని పొందటమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా కూడాను ఆ స్త్రీమూర్తిపై ఉండి తీరుతాయి అని చెప్పేసి మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయ రీత్యా చెప్పినటువంటి నిగూఢవంతమైనటువంటి రహస్యాన్ని ప్రతి ఒక్కరూ కూడాను పాటించవలసిందే. ఇది మన సంప్రదాయం, ఇది మన ఆచారం అని చెప్పేసి గుర్తిరగాలి. కట్టు బొట్టు స్త్రీల యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా చెప్పటం జరిగింది. అందుకే గౌరీదేవిని కూడా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకేం దేవీం గౌరీదేవి నమోస్తుతే అంటూ మనం నిత్యం కూడా aarathana చేస్తూ ఉంటాం. ఆమె సౌభాగ్య కామేశ్వరిగా మన్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరుగుతూ సర్వే జనా సుఖినో భవంతు.